ఆమెకు సమృద్ధి ఇవ్వాలనుకున్నాడు. ఇశ్రాయేలు మొత్తంలో కూడా కరువు ఉంది, కానీ ఆమెకు కరువు లేకుండా చేయాలనుకున్నాడు. చేయాలనుకున్నప్పుడు తన దాసుని ఆమె ఇంటికి పంపించి ఆమె దగ్గర నుంచి కొంత ఆయన పొందేటట్టు చేశాడు. అర్థమైందా? ఆమె చేసింది ఆ పని. ఇకంతే. పట్టెడు పిండి అందిగా, తొట్టిలో పిండి తరిగిపోలేదు, బుడ్డిలో నూనె తరిగిపోలేదు. తీసి రొట్టెలు చేస్తుంటే వస్తూ ఉంది, చేస్తా ఉంటే వస్తూ ఉంది. తరిగిపోని దీవెన, అయిపోని ఆశీర్వాదం ఆమె జీవితంలో స్టార్ట్ అయింది. ఇది ఆమె జీవితంలోకి దేవుడు అనుమతించడానికి ముందు ఆమె యొద్ద నుండి ఆమెకే లేని స్థితిలో ఆమె దగ్గర మళ్ళీ పొందగోరాడు, తన దాసునికి ఇప్పించగోరాడు. అంటే దేన్ని బట్టి ఆమెను దీవించాలి అంటే, ఆమెకున్నదే కొంచెం అయితే అందులో నా దాసునికి పెట్టింది కాబట్టి నేను దీవిస్తున్నాను అని లాజిక్ చూపించి బ్లెస్ చేశాడు. కొన్నిసార్లు మనకి ఎలాంటి పరీక్షలు ఎదురవుతాయి, మనకే ఇబ్బంది కలుగుతుంటే ఈ టైంలో మనం మళ్ళీ దేవుని కొరకు లేదా దైవజనుల కొరకు ఏదో చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అది పరీక్షలాగా ఉంటుంది. అయినా సరే వెనకడుగు వేయకుండా దేవుని కొరకు మనం అడుగు ముందుకు వేసినప్పుడు, దేవునికి కేటాయించిన దాని విషయంలో రాజీ పడకుండా మనం దాతృత్వంతో ముందుకు వచ్చినప్పుడు తప్పకుండా దానికి ప్రతిగా దేవుడు ఆశీర్వాదాన్ని, తరిగిపోని దీవెన, అయిపోని ఆశీర్వాదాన్ని ఆయన ఇస్తాడు. అది దేవుని పద్ధతి. ఈ ఒక్క చోటే కాదు, ఇంకా మీరు మరికొన్ని చోట్ల కూడా మీరు దీన్ని గుర్తించవచ్చు. ఏలియా విషయంలోనే కాదు, ఇంకా మరికొంతమంది జీవితాల్లో కూడా మనం చూడవచ్చు ఇది. ఇస్సాకు తన పెద్ద కుమారుడైన ఏశావుతో అంటాడు, నా కుమారుడా ఏశావు, నేను వృద్ధుణ్ణైపోయాను, నేడో రేపో దేవుడు నన్ను పిలుస్తాడు, నేను వెళ్ళక మునుపు నిన్ను ఆశీర్వదించాలి నాయనా, నిన్ను దీవించాలి, కాబట్టి నువ్వు అడవికి వెళ్ళి వేటాడి మాంసం తీసుకొని రా, అది నాకు పెట్టు, అది తిని నేను నిన్ను తృప్తిగా దీవిస్తాను నాయనా అని చెప్తాడు. ఇదే ఆది కాండంలో మీరు అది చదువుకోవచ్చు, మీకు తెలియంది కాదు. అంటే దేవుడు అయినా దైవజనులైనా ఒక దీవెనని ఇవ్వబోయేటప్పుడు ఎవరికైతే అది ఇవ్వాలనుకున్నారో వారి యొద్ద నుండి ఏదో ఒకటి పొంది ఆ తృప్తితో వారు దీవించినప్పుడు ఆ దీవెన ఆ వ్యక్తికి స్థిరపడిద్ది. స్తోత్రం. ఇస్సాకు చెప్పాడని ఇస్సాకు పెద్ద కొడుకు ఏశావు పోతాడు అడవికి. అడవికి పోయి వచ్చేసరికి చిన్న కొడుకు యాకోబు వాళ్ళ అమ్మ మాట విని శుభ్రంగా తీసుకొచ్చి ఫుడ్ పెట్టి ఆ ఆశీర్వాదాన్ని, ఆ దీవెనను కొట్టేస్తాడు. అది మీకు తెలిసిన స్టోరీయే. ఎందుకంటే ఈయనకు మంద దృష్టి వచ్చింది, ఇస్సాకు కళ్ళు కనపడట్లా.
కాబట్టి చిన్నోడు వచ్చాడు పెద్దోడి గెటప్లో, తండ్రికి ఆహారం పెట్టాడు, ఆహారం తృప్తిగా తిన్నాడు, శుభ్రంగా దీవించాడు. ఇక్కడ కూడా మనం గుర్తించాల్సింది ఏంటంటే, దేవుడు ఇస్సాకు ద్వారా కూడా మనకు చూపిస్తున్న విషయం ఏంటంటే, సొంత వాళ్ళైనా సరే, ఇప్పుడు సారెపతు విధవరాలు అంటే ఏలియాకి ఆమెకు సంబంధం లేదు, ఆమె బయట వ్యక్తి. అయినా ఆమెను దీవించాలన్నప్పుడు కూడా ఏలియాకి అంత ఒక చిన్న అప్పం ఆమె ద్వారా పెట్టి దాన్ని చూపించి ఆమెను ఆశీర్వదించాడు. అలాగే ఇస్సాకు విషయంలో ఇస్సాకు సొంత కొడుకు ఏశావు, కానీ ఇస్సాకు కూడా అదే అన్నాడు. ఏమని? నువ్వు ఆహారం తీసుకునిరా, అది తిని నేను నిన్ను దీవించాలి. నేను తినకుండా దీవించలేవా, నీ కొడుకేగా. ఏం ఒక పూట వేటాడి మాంసం తీసుకొస్తే అది తిని ఏదో నువ్వు అది ఇదైపోదామనే? కాదు కాదు కాదు. ఒక్క ఆలోచన చెప్పండి మీరు, ఇస్సాకు గతి లేనోడా? ఇస్సాకు గతి లేనోడా? ఇస్సాకు పంట వేసి నూరంతల ప్రతిఫలం పొందినోడు. ఇస్సాకు సమృద్ధి గలవాడు. ఇస్సాకు సమృద్ధి గలవాడు తల్లి. ఇస్సాకుకి ఆహారానికి కొదువేముంది? ఆయన దగ్గరే మంద ఉంది. ఆ మందలోదే తీసుకొచ్చి యాకోబు వాళ్ళమ్మ ఇద్దరు కలిసి వండి పెట్టింది, ఆయన మందలోదే. స్తోత్రం. మరి మందల మందల పశువులు ఉండగా నువ్వు వేటాడి తీసుకొచ్చి నాకు పెట్టంటాడేంది అంటే, తన కొడుకు సొంతంగా కష్టపడి వాని సొంతంగా సంపాదించి అది తీసుకొచ్చి నాన్నకు పెడితే నాన్న అది తిని ఆ వృద్ధాప్యంలో అబ్బా నా కొడుకు ఆహారం పెట్టాడు, తృప్తిగా తిన్నాను, నా దేవా ఇదిగో నా కడుపు నింపిన నా బిడ్డను ఆశీర్వదించాయని తృప్తిగా నాలుగు మాటలు పలికినప్పుడు ఆయన ఆమెన్ అంటాడు ఆయన.